హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు కెరీర్ గురించి చూద్దామండి. యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించారు? The star. మీరు కెరియర్లో ఇప్పుడిప్పుడే హోప్లెస్ ఫీలింగ్ నుంచి బయటకు వస్తున్నారండి. గతంలో డిసప్పాయింట్మెంట్స్, కాన్ఫిడెన్స్ ఫాల్ అవటం, సెట్ బ్యాక్స్ వచ్చుంటాయి. కానీ ఈ కార్డు ఏం చెప్తుందంటే మీ పాత్ తప్పు కాదు, కరెక్ట్గానే ఉంది అని చెప్తుంది. స్లోగా మీలో ఇన్నర్ హీలింగ్ జరుగుతూ ఉందండి. కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు. న్యూ వర్షన్ డెవలప్మెంట్ జరుగుతుంది మీలో. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. కెరీర్లో డెస్టినీ టర్న్ పాయింట్ దగ్గర ఉన్నారండి. Promotion, role change, new opportunity. మీరు ఒంటరి కాదు, యూనివర్స్ పుష్ చేస్తుంది అనమాట మిమ్మల్ని. అందువల్ల ఇవన్నీ మీ దగ్గరకు వస్తున్నాయి. ప్రమోషన్స్ కానీ, రోల్ చేంజ్ అవ్వటం కానీ, న్యూ ఆపర్చునిటీస్ మీ దగ్గరకు వస్తున్నాయి. సడన్గా ఛాన్స్ వస్తుందండి, కానీ కంట్రోల్ మన చేతిలో ఉండదు, అలా కనిపిస్తుంది. Seven of pentacles. Viewers, మీరు చాలా కష్టపడ్డారండి, కానీ రిజల్ట్స్ స్లోగా వస్తున్నాయి. ఇది వర్తేనా అన్న డౌట్ మీకు వస్తుందన్నమాట. వెయిటింగ్లో ఉన్నారు మీరు, టెస్ట్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు. మీరు ఇప్పుడు ఇదంతా వేస్ట్ అని బయటకు వచ్చేసారనుకో, లాస్ అవుతారు. కంటిన్యూ చేస్తే మీకు రివార్డ్స్ కూడా వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే కెరీర్ పాత్ కరెక్ట్గానే ఉందండి. డిలే, ఫ్రస్ట్రేషను వస్తుంది కానీ ఫెయిల్యూర్ కాదు. నెక్స్ట్ త్రీ టు సిక్స్ మంత్స్లో విజిబుల్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని చెప్పి కనిపిస్తుంది. పేషెన్స్, కన్సిస్టెన్సీ అవసరం. అవి రెండు ఉన్నట్లయితే, పేషెన్సీ, కన్సిస్టెన్సీ ఉన్నట్లయితే సక్సెస్ మీ దగ్గరకు వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే యూనివర్సు తొందర తొందరగా డెసిషన్స్ తీసుకోకండి అని చెప్పి చెప్తుంది. వన్ లాస్ట్ పుష్ కూడా ఇవ్వాలి అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you.